అండి, welcome back to my channel. తెలంగాణలో తెలంగాణ ప్రభుత్వం కొత్త రేషన్ కార్డులు ఇవ్వడానికి పనులు వేగంగా చేస్తుంది. ఇప్పుడు దీనికి సంబంధించి ఒక latest update వచ్చింది. ఆ అప్డేట్ని మీకు చెప్తాను. ఈ తెలంగాణ రాష్ట్రంలో కొత్త రేషన్ కార్డులు కోసం ముప్పై ఒక వేల ఎనభై నాలుగు కుటుంబాలని సెలెక్ట్ చేశారు. ఈ కుటుంబాలు డీకేఆర్ రిజిస్టర్లో పెట్టారు. డీకేఆర్ అంటే డైనమిక్ కీ రిజిస్టర్. ఇది సివిల్ సప్లై ఆఫీస్లో ఉంటుంది. ఈ ముప్పై ఒక వేల ఎనభై నాలుగు కుటుంబాలు టోటల్గా తొంభై మూడు వేల ఐదు వందల ఎనభై నాలుగు మెంబర్స్ ఉన్నారు. సో వీరందరికీ కూడా ఈ మే నుంచి రేషన్ ద్వారా సన్నబియ్యం అందిస్తారు అని ప్రభుత్వం అయితే చెప్పింది. అలాగే పాత కార్డులో కూడా మెంబర్స్ని యాడ్ చేయడం కూడా మొదలుపెట్టారు. ఇప్పటి వరకు ఎంక్వైరీ చేసిన వాటిలో పదివే ఒక లక్ష ఇరవై ఒక వేల తొమ్మిది వందల మెంబర్స్ని పాత రేషన్ కార్డులో యాడ్ చేయడానికి అర్హులు అని గుర్తి గుర్తించడం జరిగింది. వీరి వీరిని డీకేఆర్లో రిజిస్టర్ చేశారు. ఇలా టోటల్గా పదకొండు లక్షల ఐదు వేల మెంబర్స్ని కొత్త రేషన్ కార్డులు ఇవ్వడాని కోసం గవర్నమెంట్ అయితే రెడీగా ఉంది. వీరందరికీ కూడా ఈ మే నుంచి రేషన్లో సన్నబియ్యం అందిస్తారు. కొత్త రేషన్ కార్డులు బ్యాచ్ బ్యాచ్గా ఇవ్వడం జరుగుతుంది అని గవర్నమెంట్ చెప్పింది. పెళ్ళి అయ్యాక వైఫ్ హస్బెండ్కి సపరేట్గా కొత్త రేషన్ కార్డులు ఇవ్వడం కూడా జరుగుతుంది. కొత్త రేషన్ కార్డులు ప్రక్రియ ఫాస్ట్గా జరుగుతుంది. కార్డు రాలేదు అని అనుకున్న వాళ్ళకి కూడా ఈ మే నుంచి రేషన్ అందుబాటులో ఉంటుంది. మీ సేవా సెంటర్లో వచ్చిన అప్లికేషన్స్లో ఇంకా మూడు లక్షల అప్లికేషన్స్కి ఎంక్వైరీ చేయలేదు. ఆ మూడు లక్షల అప్లికేషన్స్ని ఎంక్వైరీ చేసి ఎలిజిబుల్ అయిన వారిని డీకేఆర్లో రిజిస్టర్ చేస్తారు అని గవర్నమెంట్ అయితే చెప్పింది. సో ఇదండి ఈ రేషన్ కార్డుల అప్డేట్. మీకు ఈ అప్డేట్ నచ్చింటే వీడియోని లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి అండ్ ఈ వీడియోని అందరితో పాటు షేర్ చేయండి. ధన్యవాదాలు.